భలే వారే, మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కాదా? ఇదిగోండి అల్లం పచ్చడి తినండి.
అరే దాసు, ఇన్ని రోజులు తిన్న ఫుడ్ అంతా క్యాన్సిల్ రా. లైఫ్ లో ఫస్ట్ టైం తిన్నట్టు అనిపిస్తుంది.
అయితే స్నానం కూడా చేశా. లైఫ్ లో ఫస్ట్ టైం చేసినట్టు అనిపిస్తుంది. నువ్వు రావయ్య స్వామి, టైం అయిపోతుంది.
ఏయ్
డాక్టర్ దేవాశిష్,
ఓ
డాక్టర్ గారు, మన కమలహాసనాల మీద ఎప్పుడు కూర్చున్నాం?
మీ coat.
డాక్టర్ గారు ఆసనాలు.
సీసీటీవీ కెమెరాలు కూడా హ్యాక్ చేశారు sir, no footage.
It definitely looks like an attack on Deva.
Excuse me, మీరు
రెస్టారెంట్కి వచ్చాను. Any problem?
Not your problem.
you carry on please. Just minute. మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడో చూసినట్టుంది. మీ పేరేంటి?
Deva sir. Sir, ఆ దేవా మనుషులంతా ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తం ఆక్యుపై చేశారంట. ఏదో ఫారెన్ మ్యూజికల్ బ్యాండ్ అని రాంగ్ క్రెడెన్షియల్స్ ఇచ్చారు.
Deva the musician.
Yes sir.
వినడానికి బాగుంది కదా. మీరేం చేస్తుంటారు?
I'm doctor,
అంటే private practice or with some hospital?
Medimex Mumbai branch. చిన్న పని మీద హైదరాబాద్ వచ్చాను.
Sorry, don't mind me asking, part of my job. Carry.
Sir, Deva private కానీ సార్, ఆ చనిపోయిన వాళ్ళలో దేవా కూడా ఉండొచ్చు కదా?
ఛాన్సే లేదు. ఎక్స్క్యూజ్ మీ డాక్టర్, కొంచెం ఇటు నుంచి వెళ్ళరా, సెక్యూరిటీ రీజన్స్.
సార్, వాళ్ళ రూమ్ లో మొత్తం ఏడు సెల్ ఫోన్స్, పద్దెనిమిది గన్స్ దొరికాయి సార్.
కానీ
చల్లగాలి చెవుల్లోకి వెళ్లకుండా అది. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. ఇక్కడ తాతయ్య ముందు.
ఎన్ని రోజులు బ్రతుకుతారు మా తాతయ్య?
మీ తాతగారికి ఏ జబ్బు లేదు, ఉన్నది ఒకటే జబ్బు, హైపోకాండ్రియాక్. అన్ని జబ్బులు ఉన్నాయని ఫీల్ అయ్యే జబ్బు అంతే.
నెల రోజులు ట్రీట్మెంట్కి రమ్మన్నారు.
మీ తా తాతగారి కోసం కాదు, మీకోసం.
నా కోసం.
ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు గుండెల్లో ఏదో మోగుతున్నట్టు.
ఫోన్ మోగుతుంది.
లేదండి, అది వేరే సౌండ్.
కాదండి, ఫోనే మోగుతుంది.
ఓ హలో, కరెక్ట్గా చెప్తుంటే మధ్యలో ఫోన్ చేసావు.
రే గోల్డ్, రాత్రి ఎక్కడెక్కడ తిరిగాం?
నాకు అసలే సగం సగం గుర్తుంది. ఆయన ఎప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
గన్ను కనపట్టలేదురా.
మిస్ అయితే ఎత్తుక్కో, లేదంటే కొత్తది కొనుక్కో.
కొంపతీసి మీ ఇంట్లో వదిలేశానేమో.
మా ఇంటి నేను రేపు వచ్చి షూట్ చేస్తా, చిచి ట్రీట్ చేస్తా. నాకు ఒక అర్జెంట్ పని ఉంది, మళ్ళీ వస్తా, బాయ్.
ఏయ్! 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 ఏం చేస్తావు నువ్వు? నీ కంగారుతో చంపేస్తున్నావు.
వదినా వదినా, నా రూమ్ ఏమైనా క్లీన్ చేసావా?
చేశాను, వింటావా?
అందులో ఏమైనా నైన్ ఎంఎం రష్యన్ మెట్ చిచి golden black metallic half K G weight ఉంటుంది, ఏమైనా దొరికిందా?
అదే నేనే తీసుకున్నాను రా.
నువ్వు ఎందుకు తీసుకున్నావు?
అదే చేసుకుని ఇద్దామని.
ఏం చేసుకునేద్దామని? షూటింగా?
షూటింగ్ ఏంట్రా తిక్క సన్నాసి, షేవింగ్. నువ్వు అడిగేదే ట్రిమ్మర్ గురించే కదా.
ట్రిమ్మర్ కాదన్నయ్య. నేను వాగరా
ఎవడిచ్చాడ్రా నీకు?
చింటూ, అది నా చేతికి ఇచ్చానా?
వీడెందుకు ఓవరాక్షన్ చేస్తున్నాడు? ఓ పనిచేయరా, మీ అమ్మని కాల్చేసే, పొద్దున్న నుంచి ఖాళీగా ఉంది.
మీ నాన్నని కలిసేరా, ఆయన్ని ఆయన మెడికల్ షాప్ ని భరించలేకపోతున్నాను.
ఇదిగో, నన్నేమన్నాను? నా మెడికల్ షాప్ ను మాత్రం ఏమనదు.
మీరు నన్ను ఎందుకు అన్నట్టు?
పక్కింటి ఆవిడ అంటే నువ్వు ఊరుకుంటావా?
మీరు ఎవరినన్నా అనుకోండి, నన్ను ఏమన్నా అన్నారు చూడండి. మీరు ఒక పని కూడా చేయలేదు, ఇప్పుడు ప్లేట్ కూడా పడేశారు.
చింటూ
బెస్ట్, మీ బాబాయిని కాల్ చేసుకో, నాకు ఇంకా చాలా పనులున్నాయి.
చింటూ చింటూ వద్దు వద్దు, అరే చింటూ వద్దురా, ఇచ్చే ఇచ్చే రే వద్దు వద్దు, కాల్చుకో గనిచ్చేనా ఇచ్చే.
కాదు రూథర్ఫర్డ్, ఒక్క సీతారామరాజు చచ్చిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవకారుడని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కొల్లగొడతాడు.
అది నిజంగా
వద్దు రూథర్ఫర్డ్, నువ్వు కాలిస్తే నేను చచ్చిపోతాను. అయినా నేను సీతారామరాజుని కాదు, హాస్పిటల్లో టైలర్ని.
అదే బుల్లెట్ ఎవరికైనా తగులుంటే ఏమై ఉండేది? ప్రాణాలు పోయి ఉండేది సార్.
ఇలాంటి మనుషులతో ఎప్పటికైనా డేంజరే సార్. నా మాటిని పోలీసులకు చెప్పేయండి.
పోలీసులా?
మీరెందుకు సార్ కంగారు పడుతున్నారు?
అతను నా ఫ్రెండ్.
ఫ్రెండా?
ఎప్పుడయ్యాడో ఎలా అయ్యాడో తెలీదు, ఫ్రెండ్ అయిపోయాడు సార్. ఎవరికి కనిపించిన దేవాలో అందరికీ ఒక డేంజరస్ మనిషి కనపడుతున్నాడు. కానీ నాకు రోజు కనిపించే దేవాలో ఒక మామూలు మనిషి కనపడుతున్నాడు. అతన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలి సార్, మార్చేయాలి.
మార్చేయాలా? ఎలా?
Good evening, welcome to T V ninety nine news bulletin. వరుస షూటౌట్స్, గ్యాంగ్ వార్స్ తో వణికిపోతున్న మహానగరం.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ జాహ్నవి గారు
బుల్లి తెరపై సంచలనం సృష్టించిన పిలిస్తే వస్తా సీరియల్ వెయ్యి ఎపిసోడ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎవరు పిలవకుండానే ప్రతి ఇంటికి వెళుతున్న సీరియల్ బృందం. ఇది న్యూసా?
మేడం మేడం లైవ్ లో అలా
ఎవరు సార్ ఆవిడే?
వాడి లవర్, మాజీ లవర్. వాడి ఫోకస్ వీటన్నిటి మీద షిఫ్ట్ అవ్వాలంటే పదేళ్ల క్రితం విడిపోయిన వీళ్ళిద్దరిని కలిపేయాలి.
ఇనఫ్ సార్, ఇంక ఇలాంటి చెత్త న్యూస్లు చదవటం నా వల్ల కాదు. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి అడుగుతున్నాను నాకు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ అంటే ఇంట్రెస్ట్ అని.
రెండు ఛాన్సులు ఇచ్చా, ఏం తెచ్చావు? బస్సులో జేబులు కొట్టేటాలు, గుడి పెట్టల దగ్గర చెప్పులు కొట్టేటాలు. వీటిలో ఏమైనా సెన్సేషన్ ఉందా? Try for a sensation news. ఆ సంగతి తర్వాత, ముందు ఆ న్యూస్ కంప్లీట్ చేయి.
మీరే చదువుకోండి.
నేను చదువుకో జాహ్నవి.
ఇక్కడే కంటిన్యూ అయితే నా లైఫ్ చదివేసి న్యూస్ పేపర్ అయిపోయేలా ఉంది.
Excuse me, I'm Doctor Das, M B B S, M S gold medalist. He's Doctor Kuchipudi, just psychiatrist.
I'm Jahnavi, senior journalist. అయితే ఏంటి?
అంటే ఎంత కోపం ఉన్నా అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదేమో.
నా జాబ్, నా ప్రోగ్రామ్, నా ఇష్టం, వదిలేస్తా. నువ్వెవరు అడగడానికి?
జాబా? నేను మాట్లాడుతుంది లవ్ మ్యాటర్ గురించి.
వాట్? నా లవ్ మ్యాటర్?
అంటే లైఫ్ అన్నాక బోల్డెన్ తప్పులు పొరపాట్లు జరుగుతుంటే సర్దుకుపోతుండాలి.
ఎగ్జాక్ట్లీ. అడ్జస్ట్మెంట్ సార్లే ఉతికిన బట్టలు వాటిని సర్దుకోలు కానీ మళ్ళీ ఉతకూడదు.
అసలు ఏంటి మీ పిచ్చివాగుడు? దేని గురించి మాట్లాడుతున్నారు?
చిన్నప్పుడు న్యూస్ పేపర్ చదవటం మీకెవరు నేర్పించారు?
నా ఫ్రెండ్.
అప్పుడు ఫ్రెండ్, ఆ తర్వాత లవర్, పిల్లల కంటే ఫాదర్.
తర్వాత బాయ్ ఫ్రెండ్, పెళ్లి చేసుకుంటే హస్బెండ్, ఇది మరి టూ మచ్. It's it.
చూడండి, ఎవరో అనుకొని నా దగ్గరకు వచ్చినట్టున్నారు. అసలే ఇరిటేషన్ లో ఉన్నాను. నా మూవ్.
లాభం లేదు, పాట పాడేయాల్సిందే.
పాట.
వారు వీరు అంతా చూస్తూ ఉన్న.